Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే వింటున్న ఈ కొద్ది మాటలు మీకు ఆధ్యాత్మికంగా దేవుని వైపు నడిపించేవిగా ఉన్నాయని, రోజంతటికి ఆధ్యాత్మిక స్ఫూర్తితో నింపుతున్నాయని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా, నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా, నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. హల్లెలూయా. చాలా చక్కని అర్థాన్ని ఇచ్చే పాట కదా ఇది. అవును, మనకంటూ ఈ లోకంలో సామర్థ్యం ఉన్నా, సౌభాగ్యం ఉన్నా, సమర్థత ఉన్నా, సౌకర్యాలు ఉన్నా, బిడ్డలు ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, ఆహారం ఉన్నా, గృహాలున్నా, ఏమి ఉన్నా అదంతా దేవుని కృప వలనే మనం పొందుకున్నాం. దేవుడు ఇవ్వడం వలనే మనము కలిగి ఉన్నాం. అందుకే పౌలు భక్తుడు అంటాడు కదా, నేను ఏమై ఉన్నాను, నీ కృప అయి ఉన్నాను. అవును, మనం కలిగి ఉన్నదంతా దేవుని వలనే పొందుకున్నాం. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 103 అధ్యాయం 3వ వచనం. ఈ కీర్తన తెలియని వారు ఎవ్వరు ఉండరు కదా, ఒకసారి చదువుదాం. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. దావీదు తన ప్రాణంతో మాట్లాడుతూ దేవుని గొప్పతనాన్ని, ఆయనకున్న ఆశ్చర్యమైన ప్రేమను వర్ణించిన కీర్తన ఈ 103వ కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనే మాటతో ప్రారంభమై అదే మాటతో సన్నుతిస్తున్న హృదయంతో ముగించబడిన కీర్తన ఇది. ఇది దావీదు రాసిన కీర్తన. 3వ వచనం వచ్చేసరికి దేవుడు నీ దోషములన్నింటినీ క్షమించువాడు అంటూ ప్రాణముతో మాట్లాడుతున్నాడు దావీదు. దోషములు అనే మాటను మనం ఆలోచన చేస్తే మనుషులకు తెలిసే దోషాలు కొన్నుంటే మనసుకు మాత్రమే తెలిసే దోషాలు కొన్నుంటాయి. కొన్నింటిని మనుషులు గుర్తించగలరు, కొన్ని దోషాలను మనుషులు గుర్తించలేరు. అవి మనకు మాత్రమే తెలుస్తాయి. ఇవి ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి.
అసలు నేను ఏ దోషాలు చేయలేదండి అనేవారు ఎవ్వరు ఉండరు కదా. కానీ క్షమించడం అనే మాటను కూడా మనం ఒక్కసారి తీసుకుంటే మనం కూడా క్షమిస్తాం. అయితే ఎన్నింటిని అంటే అన్నింటినీ కాదు, కొన్నింటినే మనం క్షమించగలం. కొన్నింటిని క్షమాపణకు యాక్సెప్ట్ చేయలేక నేను క్షమించలేనండి అని చెప్పేస్తుంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత శక్తి కలిగిన దేవుడు ప్రేమామయుడై ఉండి ఎంతగా క్షమిస్తున్నాడు అంటే నీ ప్రాణమునకు తెలిసిన దోషములతో సహా అన్నింటినీ క్షమిస్తున్నాడట. దోషములన్నింటినీ క్షమించేవాడు, సంకటములన్నింటినీ కుదుర్చువాడు అనే మాట మనం చదివి ఉన్నాం. సంకటములు అనే మాటను ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే డిసీజెస్ అని రాయబడింది. స్వస్థత ఎలా దొరుకుతుంది అని ఆలోచన చేస్తే దేవుని దగ్గర మనకు ఎలాంటి స్వస్థత దొరుకుతుందంటే మన సంకటములన్నింటినీ క్షమించే స్వస్థత. కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి, ఇక్కడ క్యాన్సర్ పేషెంట్స్ మాత్రమే ట్రీట్ చేస్తాం, ఇక్కడ హార్ట్ పేషెంట్స్ మాత్రమే చూస్తాం, ఇక్కడ న్యూరో సర్జనే ఉంటాడు, ఆర్థోపెడికే ఉంటారు, జనరలే చూస్తారు అని ఒక్కొక్క వైద్యుడు కొన్ని వ్యాధులను మాత్రమే కుదర్చగలడు, బాగు చేయగలడు. కానీ పరమ వైద్యుడైన దేవుడు సంకటములన్నింటినీ, నీ వ్యాధులన్నింటినీ కుదుర్చువాడు. శారీరక సంబంధమైన వ్యాధి మాత్రమే కాదు కానీ దేవుని దగ్గరకు వచ్చిన వారికి శారీరకంగా ఉన్న అనారోగ్యం తగ్గడం మాత్రమే కాదు, స్వస్థత పొందడం మాత్రమే కాదు, కానీ భక్తుడు ఇక్కడ ఏ విషయం మాట్లాడుతున్నాడంటే ప్రాణముతో అంటున్నాడు. ప్రాణమా, ఆయన నీ దోషాలు క్షమిస్తాడు, నీ సంకటములు కుదురుస్తాడు అని. ప్రాణానికి కూడా వ్యాధి ఉంటుందా అంటే హృదయము ఘోరమైన వ్యాధి కలది అని బైబిల్ చెప్తుంది. ఈ ఉదయం నీ సంకటములను నీ దేహానికైనా నీ ప్రాణానికైనా కుదిర్చేవాడు నీ దేవుడు. నీ దోషములు మనుషులు క్షమించేవైనా క్షమించలేనివైనా, మనుషులు గుర్తించినవైనా, నీ ప్రాణానికి మాత్రమే తెలిసిన దోషములైనా కూడా నువ్వు ఒప్పుకుంటే ఆయన క్షమించగల సమర్థుడు. అన్నింటినీ క్షమించే దేవుడు నీకున్నాడు. అన్ని రోగములను కుదిర్చే దేవుడు నీకున్నాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఆలకిస్తున్న నీవు నీ ప్రాణంతో ఈ మాట చెప్పు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఎందుకంటే ఆయన నీ దోషాలు క్షమించేవాడు, నీ దోషములన్నింటినీ క్షమించేవాడు, సంకటములన్నింటినీ కుదిర్చేవాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. దోషములతోనూ సంకటములతోనూ నిండిన మా బ్రతుకులను క్షమించేవానిగా, కుదిర్చేవాడుగా, మమ్మల్ని స్థిరపరిచేవాడుగా, సన్నుతించే ప్రాణాలను మాకు దయచేసే దేవుడుగా మాకున్నందుకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మా ప్రియులను దర్శించమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.